Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట్ గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి సహకారంతో ఏర్పాటు చేసిన ఇంటర్మీడియట్ కాలేజీను Meerpet municipal corporation mayor Durgadeep Lal, deputy mayor Teegala Vikram Reddy ప్రారంభించారు. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లో ప్రభుత్వ ఇంటర్మీడియట్ కాలేజీని ఏర్పాటు చేయడం సంతోషకరంగా ఉందన్నారు. ఇంటర్మీడియట్ కాలేజీకి ప్రిన్సిపల్ గా సైదులును నియమించడంతో ఆయనను శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో deputy director Lakshma Reddy, D I O Venkaiah Naik తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం హరితహారంలో భాగంగా మొక్కలు నాటారు.
ఆయన మన
ఏం ముందలికి రా.
అందరు కవర్ కాదు.
చైర్మన్ గారు,
వైస్ చైర్మన్ లేదు లేదు, only vice chairman.
చైర్మన్ గారు, ఓకే Madam గారు పోయారు. లక్ష్మారెడ్డి సార్,
Right.
మీరు ఇద్దరు ఇక్కడనే కదా, కోఆర్డినేషన్ ఇక్కడ ఉండాలి.
Madam గారు.
ఇంతకుముందు ఎక్కడ ఉండే సార్?
Senior most junior lecturer వారికి.
మేడం అప్పుడెప్పుడో పట్టింది పార పట్టింది పార మళ్ళీ ఇప్పుడు పట్టించినావు. సార్ ముందుకు రండి.
అంతేనా? తెలవాలి కదా, పారపట్టుడు కూడా తెలవాలి. ఏమంటావు భూపాల్ రెడ్డి సాబ్? మరి
ఇప్పటికీ వ్యవసాయం చేస్తారు.
సబితా సబితా ఇంద్రెడ్డి ఆదేశాల మేరకు మన మీర్పేట్ గవర్నమెంట్ స్కూల్ ఆవరణలో జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేయబడింది. దాని కారణంగా ముఖ్యంగా మనకు దుర్గా దీప్లాల్ గారు, అలాగే విక్రమ్ రెడ్డి గారు, పార్టీ ప్రెసిడెంట్ కామేశ్వర రెడ్డి గారు, అలాగే కమిషనర్ గారు, వీళ్ళందరికీ వందన శుభాభినందనం. ఇవాళ కొత్తగా అడ్మిషన్లు తీసుకోబడుతుంది. ఈ కాలేజ్ జూనియర్ కాలేజీను ప్రగతి రూపంలో ఇక్కడున్న వైస్ చైర్మన్, విద్యా కమిటీ వైస్ చైర్మనే కానీ వీళ్ళందరికీ ప్రతి అడుగున అడిగేసి పెద్ద ఎత్తున కాలేజ్ తీసుకుపోవాలని మనవి చేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు.
విక్రమన్నకి నమస్కారం. ఫోర్ లీడర్ భూపాల్ అన్నకి నమస్కారం. పార్టీ ప్రెసిడెంట్ కామేష్ అన్నకి నమస్కారం.
పేరు పేరున నమస్కారం. ముందుగా అమ్మకి ధన్యవాదాలు, ఎందుకంటే కాలేజ్ శాంక్షన్ చేసినందుకు. పేదవాళ్ళకి ఫీజు కట్టాలంటే కొంచెం కష్టం కదా, అందుకోసమని అమ్మకి ముందుగా ధన్యవాదాలు. అమ్మ, మీరు శాంక్షన్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. పేదవాళ్ళు మీరు కంపల్సరీ చదువుకోవాలి. చదువు విలువ ఇప్పుడు తెలియదు, తర్వాత తెలుస్తుంది. దానికోసమని మీరు ఫీజు కట్టే లేని పరిస్థితుల్లో ఉంటే దానికోసం కాలేజీకి వెళ్ళరు. దానికోసం అని మేము మేము మా మంత్రి, మా డిప్యూటీ మేయర్, మా ఫోర్ లీడర్ అందరు కలిసి మీకు శాంక్షన్ చేసినాం. మీరు కంపల్సరీ రావాలి. ఇవాళ నుంచి అడ్మిషన్ స్టార్ట్ చేస్తున్నాం.
ఈరోజు మీర్పేట్ కార్పొరేషన్లో మా మంత్రి గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ మీ గౌరవనీయులు సబితా ఇంద్రారెడ్డి గారు ఒక జూనియర్ కాలేజ్ మంజూరు చేయడం జరిగింది. దానికి ఈరోజు అడ్మిషన్స్ కోసము ఒక ప్రిన్సిపల్ని కూడా అలాట్ చేయడం జరిగింది, సైదుల్ గారిని. వారికి ఈరోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే వారికి మా మంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీర్పేటలో నాలుగు ఆల్మోస్ట్ ఐదు కోర్సులు, ఎంపీసీ, బైపీసీ, సిఈసి, అదే కాకుండా ఒకటి నర్సింగ్, ఇంకొకటి ల్యాబ్ టెస్టింగ్, నాలుగు ఐదు కోర్సులు ఇక్కడ పెట్టినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే ఇక్కడ ఉన్న ప్రజలు, పేద మధ్యతరగతి ప్రజలందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్న వాళ్ళు కానీ, ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ డబ్బు కట్టలేక ప్రైవేట్ స్కూల్ కాలేజీలలో జాయిన్ కాకుండా ఇక్కడ వచ్చి జాయిన్ అయితే మంచి కోర్సెస్, మంచి ఎలిజిబుల్ ఉన్న టీచర్లు కూడా ఉంటారు, చదువుకున్న టీచర్లు. సో ఇదంతా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదే కాకుండా తొందరలో ఒక పర్మనెంట్ బిల్డింగ్ కూడా చేసేటట్టుగా కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు మాత్రం టెంపరీగా మన సిర్లా హిల్స్ లో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో టెంపరీ క్లాసెస్ అండ్ అడ్మిషన్స్ కూడా ఇక్కడనే జరిగేటట్టుగా ఈరోజు ప్రారంభం జరిగింది. ఈ ఇక్కడ ఇక్కడ దీనికి విచ్చేసిన మా మేయర్ గారికి, మా ఫ్లోర్ లీడర్ గారికి, పార్టీ ప్రెసిడెంట్ గారికి, ఇక్కడికి వచ్చేసిన అధికారులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.